హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో ఉస్తికాయలతో పప్పు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ ఉస్తికాయల చెట్టు చూడ్డానికి వంకాయ చెట్టులాగే ఉంటుంది. కాకపోతే వీటికి ముళ్ళులు ఉంటాయి. కాయలు ఈ విధంగా గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఇలా గుత్తుల్లో నుంచి మనం సేకరించుకోవాలి. ఇప్పుడు పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇలా ఒక చిన్న రోలు తీసుకున్నాను. అందులోనికి ఇలా ఒలుచుకున్న ఉస్తికాయలను కొన్ని కొన్ని వేసుకొని ఇలా రో రాయితో దంచుకోవాలి. ఇలా పెద్ద రోట్లో అయినా వేసుకొని వీటిని దంచుకోవచ్చు. ఇలా కాయలను పగలగొట్టుకుంటే లోపల ఉన్న సన్నటి గింజల్లాగా ఉంటాయి. వంకాయకు ముదిరితే ఎలా ఉంటాయి గింజలు అలాగే ఉంటాయి. ఈ గింజలను తీసేసి పప్పు చేసుకోవాలి. అందుకోసం వీటిని పగలగొట్టుకోవాలి. ఇలా పగలగొట్టుకున్న వాటిన్నింటినీ ఇలా వాటర్లోనికి వేసుకోవాలి. వంకాయల మాదిరిగానే పగలగొట్టేసి ఇవి పక్కన పెట్టుకుంటే నల్లగా మారిపోతాయి. అందుకోసమని ఇలా దంచుకున్న తర్వాత కాయలను వాటర్లోనికి వేసుకోవాలి. ఈ ఉస్తికాయల గురించి చాలామందికి తెలియకపోవచ్చు. పల్లెటూరు వారికైతే వీటి గురించి బాగా తెలుసు. పల్లెటూరులో వీటిని ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఈ పప్పు కూడా చాలా రుచిగా ఉంటుంది. ఉస్తికాయలతో పప్పే కాకుండా చట్నీ చేస్తారు, అలాగే ఫ్రై కూడా చేసుకోవచ్చు. మామూలుగా ఇవి ఎక్కువగా దొరికేటప్పుడు పాత రోజుల్లో వీటిని ఎండించి ఒరుగులులాగా తయారు చేసుకుని పెట్టుకునేవారు. ఇలా కాయలన్నింటినీ వాటర్లోకి వేసుకున్న తర్వాత వీటిని ఇట్లా చేతితో గట్టిగా నలిపేసేయాలి. ఇందులోని గింజలంతా వాటర్లోనికి వస్తాయి. ఇవి కాస్త నసురుగా ఉంటాయి. అందుకోసమని ఈ కాయలను పగలగొట్టి గింజలను సపరేట్ చేసుకుంటారు. ఈ విధంగా చేతితో బాగా నలిపేసి వీటిని తిరిగి ఇంకొక గిన్నెలోనికి వాటర్ తీసుకొని అందులోనికి వేసుకోవాలి. ఉస్తికాయలతో ఒరుగులు కూడా తయారు చేసుకుంటారు. ఈ ఒరుగులను సంవత్సరం రోజుల పాటు నిల్వ చేసుకొని వాడుకోవచ్చు. ఒరుగులు కూడా అక్కడక్కడ సూపర్ మార్కెట్లలో దొరుకుతూ ఉంటాయి. ఎండించి తయారు చేసి పెట్టి ఉంటారు. ఈ విధంగా కాయలను బాగా నలిపేసుకున్న తర్వాత మరొక పాత్రలోనికి వాటర్ తీసుకొని అందులోనికి ఈ కాయలను వేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుంటే ఇందులోని గింజలన్నీ బయటకు వచ్చేస్తాయి. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పప్పు తయారు చేసుకోవడం కోసం ఒక కుక్కర్ను తీసుకొని అందులోనికి ఒక కప్పు కందిపప్పును తీసుకుంటున్నాను. ఈ కందిపప్పును వాటర్ పోసి బాగా కడుక్కోవాలి. ఈ విధంగా కడిగేసుకున్న తర్వాత ఇందులోనికి రుచికి తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఒక మూడు టమోటాలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులోనికి వేసుకుంటున్నాను. ఇందులో టమోటాలను వేసాను కాబట్టి చింతపండు ఎక్కువ వేయనవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం చింతపండు, అలాగే ఒక అర స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి.
ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఈ ఉచ్చికాయలను కూడా ఇందులోనికి వేసుకోవాలి. ఇలా పాత రోజుల్లో ఎక్కువగా వాడుకునే సాంప్రదాయ వంటకాలను మనం కూడా తయారు చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే తెలియని వారు కూడా తెలుసుకొని వీటిని ఉపయోగించుకుంటారు. చాలామంది నేను పెట్టే వీడియోస్ మేము ఎప్పుడు ఇవి చూడలేదు, మాకు తెలియదు అని కామెంట్స్ చేస్తూ ఉంటారు. పాతకాలంలో ఇవి ఎక్కువగా వాడేవారు. మన పెద్దవారికైతే వీటి గురించి బాగా తెలుసు. రకరకాల ఆకుకూరలు ఇలాంటి వంటకాల గురించి వారిని అడిగి తెలుసుకొని నేను చేస్తాను. తర్వాత తగినంత వాటర్ పోసి కుక్కర్ని త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేటట్లుగా పెట్టుకోవాలి. పప్పు అంతా బాగా ఉడికిన తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దాం. ఈ విధంగా పప్పు బాగా ఉడికించుకున్న తర్వాత చూసారా, ఇలా కాయలు పప్పు బాగా ఉడికిపోతాయి. తర్వాత ఇందులో ఉన్న వాటర్ని పక్కకు వంపేసుకోవాలి ఈ విధంగా. తర్వాత ఇలా పప్పు గుత్తితో మెత్తగా ఇనుపుకోవాలి. వాటర్ పెట్టి మనం ఇనుపుకుంటే మెత్తగా నలగదు, అందుకోసమని వాటర్ని పక్కకు తీసి ఇనుపుకున్న తర్వాత తిరిగి ఇందులోనికి వాటర్ వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు, సన్నగా తరుక్కున్న ఆనియన్ ఒకటి వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. పాత రోజుల్లో మన పెద్దవారు చేసే సాంప్రదాయ వంటకాల గురించి చాలామందికి తెలియవు కాబట్టి ఇలాంటివి నేను వీడియోస్ తీసి పెడుతున్నాను. తెలియని వారు తెలుసుకొని వాళ్ళు కూడా తప్పకుండా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. ఈ విధంగా ఆనియన్స్ అన్నీ బాగా వేగిన తర్వాత ఈ తిరుగువాతను పప్పులోనికి వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉస్తికాయల పప్పు తయారు చేసుకుంటే ఈ పప్పు చాలా రుచిగా ఉంటుంది, అలాగే హెల్తీగా ఉంటుంది. అన్నం, సంగటి, చపాతీ లాంటి వాటిలోకి చాలా రుచిగా ఉంటుంది. మీకు ఇలాంటివి దొరికితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్టయితే like, share, subscribe my channel.